రాఖీ పండగ సందర్భంగా శ్యామల వాళ్ళ అన్నయ్య దగ్గరికి వచ్చి చాలా బాధపడుతూ అయితే ఆ రాఖీని కడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కామాక్షి వాళ్ళ అన్నయ్య దగ్గరికి వచ్చి రాఖీ కట్టి తనని ఆశీర్వదించమంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అన్నయ్య మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల కామాక్షి వాళ్ళు వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టి తనకి ఆరతి తీసి అయితే తన వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అన్నయ్య, ఈ రాఖీ పండగ రోజు నీ దగ్గర నేను ఇలా రాఖీ కట్టించుకుంటానని అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ వాళ్ళ అమ్మ మాత్రం మీ ఇద్దరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మీ అన్నయ్య తరపున నేను ఆశీర్వదిస్తున్నాను అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కామాక్షి శ్యామల వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ వాళ్ళ వదిన వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల కామాక్షి వాళ్ళు, వదిన నువ్వు ఇచ్చిన చీర కట్టుకొని వచ్చాము, ఎలా ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ వాళ్ళ అమ్మ అయితే చాలా బాగున్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కామాక్షి మాత్రం ఈ చీరలు నీ చేతుల మీదుగా కాకుండా అన్నయ్య చేతుల మీదుగా తీసుకుంటే ఇంకా బాగుండేది, కాకపోతే కొందరి వల్ల ఇలా జరిగిపోయింది ఈసారి రాఖీ అని చెప్పేసి అయితే అంటూ చంద్రకళ వైపు అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శ్యామల కూడా, అవును ఈ రాఖీ ఇలా జరగడానికి గల కారణం ఎవరు, వాళ్ళ ఫ్యామిలీయే కదా, వాళ్ళ వల్లే మనకి ఇలా జరిగింది, అయినా ఎప్పటి వరకు ఇలా జరుగుతుంది, అన్నయ్య కోలుకోవాలే కానీ అప్పుడు వాళ్ళ సంగతి ఏంటో పని పడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అయినా ఇలాంటి మనుషులు ఎలా ఉంటారో ఏంటో భూమి మీద, ఇలాంటి మనుషులు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఇలా ఎలా ఉంటారో అర్థం కాదు నాకు అని చెప్పేసి అయితే అంటూ చంద్రకళ ఫ్యామిలీ కోసం చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఆపుతారా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. If you like this video please subscribe.